రేపు ఓటీటీ ప్లాట్ఫామ్ పైకి రెండు తెలుగు సినిమాలు అడుగు పెడుతున్నాయి. ఒకటి జాక్ అయితే మరొకటి అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి. ఈ రెండు సినిమాలు కూడా క్రితం నెలలో థియేటర్లకి వచ్చినవి. జాక్ విషయానికి వస్తే సిద్ధు జొన్నలగడ్డ, వైష్ణవి చైతన్య ప్రధానమైన పాత్రలను పోషించారు. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మించిన ఈ సినిమా ఏప్రిల్ 10వ తేదీన థియేటర్లకు వచ్చింది. అలాంటి ఈ సినిమా ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ద్వారా పలకరించడానికి రెడీ అవుతుంది. ఈ నెల 8వ తేదీ నుంచి ఈ సినిమాను స్ట్రీమింగ్ చేయనున్నారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషలలో ఈ సినిమాను అందుబాటులోకి తీసుకురానున్నారు. అందుకు సంబంధించిన పోస్టర్ను కూడా వదిలారు. 30 కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమాకి థియేటర్స్ వైపు నుంచి ఆశించిన రెస్పాన్స్ రాలేదు. ఇక ఓటీటీ వైపు నుంచి ఎన్ని మార్కులు తెచ్చుకుంటుందనేది చూడాలి. ఇక ప్రదీప్ హీరోగా చేసిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా ఈ నెల 8వ తేదీ నుంచి ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. అందుకు సంబంధించిన అధికారిక పోస్టర్ను వదిలారు. భరత్ నితిన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాతో కథానాయికగా దీపిక పరిచయమైంది. ఏప్రిల్ 11వ తేదీన థియేటర్స్కి వచ్చిన ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయింది. ఓటీటీ వైపు నుంచి ఈ సినిమా ఎంతవరకు కనెక్ట్ అవుతుందో చూడాలి.